nellore జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంబరాన్నంటుతున్నాయి. ganesh మండపాల వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. ఉదయం నుండే గణనాథునికి విశేషంగా పూజలు నిర్వహిస్తున్నారు. పలు చోట్ల ఏర్పాటు చేసిన గణపతి మండపాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. nellore జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంబరాన్నంటుతున్నాయి. ganesh మండపాల వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. ఉదయం నుండే గణనాథునికి విశేషంగా పూజలు నిర్వహిస్తున్నారు. పలు చోట్ల ఏర్పాటు చేసిన గణపతి మండపాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా nellore ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్.
రైట్ మూర్తి, మొత్తానికి విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడి వినాయక చవితి వేడుకలు nellore జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం నెల్లూరులో ఉన్నటువంటి మాగుంట లేఅవుట్ లంబోదరుడు యొక్క ప్రస్తుతం ఈ యొక్క ఆలయం సంబంధించినటువంటి ప్రాంగణం వద్ద ఉన్నాం. ఏదైతే ప్రస్తుతం ఈ యొక్క ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్దాం. లంబోదరుడికి సంబంధించినటువంటి సెట్టింగ్ అంతా కూడా ఒక సినిమా సెట్టింగ్ టైప్లో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులంతా కూడా మదన్ మోహన్ రెడ్డి టీం అంతా కూడా ఈరోజు మాగుంట లేఅవుట్లో ఈరోజు వినాయక చవితి సంబరాలు కూడా అంబరాలంటే విధంగా కూడా ఈరోజు జరుపుతున్నారు. దాదాపు కూడా మాగుంట లేఅవుట్లో ప్రతిసారి కూడా చాలా వినాయక చవితి వేడుకలు వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఒకసారి మనతో పాటు మదన్ మోహన్ రెడ్డి ప్రస్తుతం అంతా ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడారు. మదన్ మోహన్ రెడ్డి గారు చెప్పండి, నెల్లూరులో ఈరోజు వినూత్నంగా కూడా లంబోదరుని మీరు ఈరోజు ఏదైతే భక్తులకు చూపిస్తున్నారు, ఏంటి ఈ విశిష్టత ఏంటి చెప్పండి?
nellore నగరంలో మొట్టమొదటిసారిగా ఎవరూ చేయని విధంగా మొట్టమొదటిసారిగా మేము ganesh ఉత్సవ సమితి, లంబోదర ganesh ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 5 రోజుల పాటు వినాయక చవితి చేయాలని చెప్పి నిర్ణయించి, ఇటు nellore జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవరు ఇటువంటి సెట్టింగు వేసి ఉండకూడదని చెప్పి ఆలోచించి హైదరాబాద్లో కొంతమంది సినీ నిర్మాతలతో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర ఒక థీమ్ తీసుకొని ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఆలయాలకు ప్రసిద్ధి తమిళనాడు. ఆ తమిళనాడులో ఉన్నటువంటి ఆలయాలను కట్టింది ఎవరు అంటే తంజావూరులో ఉన్నటువంటి శిల్పులు. ఆ తంజావూరులో శిల్పులు అనేక దేవాలయాలు కట్టినటువంటివి వాళ్ళ తంజావూరు సెట్టింగ్ని మేము తీసుకొని ఇక్కడ తంజావూరు సెట్టింగ్ వేసి ఒక గుడిలోకి వెళితే గుడిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు మనం తన్మయంతో మనకి తెలియనటువంటి మన వైబ్రేషన్స్ మన బాడీలోకి వెళ్ళి ఆలయంలో నుంచి బయటికి వస్తాం. మన వినాయకుడి ఇక్కడికి వస్తే లంబోదర సెంటర్ వారికి సెంటర్కి అదేవిధంగా భక్తులకి ఆ ఫీలింగ్ రావాలని మేము ఈ సెట్ని తయారు చేసి నెల రోజుల పాటు కష్టపడి నెల్లూరు ఎవరైతే నెల్లూరు కార్మికుల చేతే నెల్లూరు వాళ్ళ చేతే వేపించి ఇక్కడ బొమ్మతో సహా అన్నీ కూడా నెల్లూరు కళాకారులే చేపించి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఈ సెట్టింగ్ వేయడం జరిగింది.
అయితే మొత్తం మీద ఇది ఎన్ని రోజుల పాటు వినాయక చవితి వేడుకలు జరపబోతున్నారు? వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు?
ఇది ఈరోజు ఉదయం 8 గంటలకు 5 రోజుల పాటు ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. ఈరోజు ఉదయాన్నే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డి గారు తొలి పూజా కార్యక్రమంతో ఇక్కడ పూజలు మొదలయ్యాయి. ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఇటువంటి పూజ జరుగుండదు. అటువంటి పూజా కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం. ఆ పూజ ఏంది అంటే 108 మంది జంటలతో ఒక వినాయకుడిని తయారు చేపించి ఆ వినాయకుడిని ప్రాణ ప్రతిష్ఠ చేయించి పూజలు చేసి వాళ్ళ సహస్రాలతోనే ఆ వినాయకుడిని నిమజ్జనం చేయించే కార్యక్రమానికి మా లంబోదర కమిటీ సమితి ఇక్కడ ఏర్పడింది. అదేవిధంగా రేపు సాయంత్రం 8 గంటలకు లడ్డు వేలంపాట హైదరాబాద్ గాయకుల చేత సినీ పాట కచేరీని కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి లడ్డు వేలంపాట కూడా అదే జరుగుతుంది. మూడవ రోజు 2000 కిలోలు అంటే 2 టన్నుల పూలతో పూలాభిషేకం, పుష్పాభిషేకం, 10,000 మంది భక్తులు వచ్చినా 20,000 మంది భక్తులు వచ్చినా ప్రతి భక్తుడి చేత ఆ వినాయకుడికి పూలాభిషేకం చేయిస్తాం. 4వ తేదీ మధ్యాహ్నం ఇక్కడ వినాయకుడిని విద్యా గణపతిగా ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా పుస్తకాలు, బలపాలు, పెన్నులు ఇక్కడ ఇస్తాం. అదే మధ్యాహ్నం 5,000 మందికి అన్నదానం. అదే రోజు సాయంత్రం కదిలే ఉట్టి, నెల్లూరు నగరంలో ఇప్పుడు దాకా ఎక్కడా జరగల గుర్రాల మధ్యలో కదిలే ఉట్టిని కొట్టి నెల్లూరు నగర ప్రజలకు కనువిప్పు చేసే విధంగా చేస్తా ఉన్నాం. 5వ రోజు మధ్యాహ్నం ఈ దేశంలో వినాయక చవితి అంటే ముంబై, హైదరాబాద్ కాదు, నెల్లూరు నగరంలో కూడా ముంబై, హైదరాబాద్ తల దిన్నేలాగా చేసే విధంగా 15 రకాల ఈవెంట్లతోటి ఇటు 2 కిలోమీటర్లు ఇటు చూసినా హైదరాబాద్ డీజే, బెజవాడ బ్యాండు, రాజస్థాన్ గొడుగులు, రాజస్థాన్ ఒంటెలు, నెల్లూరు గుర్రాలు, ఒకటి కాదు కన్నులు చూపు విందుగా ఈ కార్యక్రమానికి తమిళనాడు నుంచి ఈ దేశంలో ఉండే 18 రకాల ఆలయాల సెట్టింగ్తో రూపంతో ఉన్నటువంటి దేవతా మూర్తుల ఉత్సవాలతో ఈ కార్యక్రమానికి అంగరంగ వైభవంగా చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఈరోజు ఎలా ఉంది వినాయక చవితి వేడుకలు ఇంత వైభవంగా నిర్వహిస్తున్నారు కదా?
నెల్లూరు ఇదే ప్రథమం. నెల్లూరులో ఇంత గ్రాండ్గా మేమే ప్రథమంగా మా లంబోదర కమిటీ చేయడం అనేది ప్రథమంగా ఉంది. ముఖ్యంగా ఈ విగ్రహం గరుడ వాహన షడ్భుజ లంబోదరుడు. ఈ విగ్రహాన్ని మా ఆర్ట్ వర్కర్స్ మేమే ఆర్ట్ వేసి నెల్లూరులోనే దాన్ని స్కెచ్ చేసి మా కళాకారుల చేత దీన్ని చేపించాం. థీమ్ కూడా కంప్లీట్గా మా కళాకారుల చేతే, నెల్లూరులోనే కళాకారుల చేత మొత్తం ఇది చేయడం జరిగింది. ఊరేగింపు మటుకు 11వ తారీఖు చాలా హైలైట్గా మేము అందరం ప్లాన్ చేసాం. దాదాపు 2 కిలోమీటర్ల మీద కళా బృందాలే ఉంటాయి. మధ్యలో గణనాథుడు, 2 కిలోమీటర్ల మీద గణనాథుడు ముందు, గణనాథుడు వెనకాల మొత్తం కళా బృందాలతో భారీ ఊరేగింపుకి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ దీనికి తరలి వచ్చి జయప్రదం చేయాల్సి కోరుచున్నాం.
అయితే సినిమా సెట్టింగ్ రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క ganesh ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి వినాయక చవితి వేడుకలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా వైభవంగా నిర్వహిస్తున్నారు. ఒకసారి విజువల్స్లోకి వెళ్దాం. ఏదైతే గణనాథుని యొక్క విభిన్న రీతుల్లో కూడా నెల్లూరు జిల్లాలో అనేక ఆలయాలకు సంబంధించినటువంటి ఈ సెట్టింగ్లు ఏర్పాటు చేశారు. అయితే జిల్లాలో ఎక్కడ లేని విధంగా లంబోదరుడి యొక్క ఏదైతే లంబోదరుడికి సంబంధించినటువంటి దశావతారాలకు సంబంధించినటువంటి ఈరోజు ఈ యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసి పూజలకు అందుకునే విధంగా కూడా భక్తులకి సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు నుంచి 5 రోజులు 7 రోజుల పాటు జరిగేటువంటి వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా ఈరోజు ఆలయ ఏదైతే కమిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ 5 రోజుల నుంచి 7 రోజుల పాటు ఉండేటువంటి ఈ యొక్క వినాయక చవితికి సంబంధించినటువంటి సెట్టింగ్ పూర్తి స్థాయిలో కూడా భక్తులకు ఆహ్లాదకరమైనటువంటి ఆనందదాయకమైనటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద లంబోదరుడికి సంబంధించినటువంటి ఓ సినిమా సెట్టింగ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఏదైతే గణనాథుని చూసేందుకు వేలాది మంది భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనపడతా ఉంది. Over to studio.
Thank you Naresh, thanks for live updates.